శంభోర్మూర్తిశ్చరతి భువనే శంకరాచార్య రూప. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి.
Bangarayya Sharma గారు, ఈ వారణాసిలో, ప్రయాగరాజులో ఇందాక కొద్ది కొద్దిగా రుచి చూపించారు. మరీ కొన్ని విశేషాలు ఏమన్నా ఉంటే చెప్పండి. దీని తర్వాత మనం అయోధ్యకి వెళ్దాం.
అక్కడి నుంచి ప్రయాగ నుంచి స్వామివారు వారణాసి వెళ్ళారు. వరుణ అసి రెండు నదుల మధ్యలో సంగమంలో ఉండేటటువంటి ప్రదేశం. కాశీ కాశీకి వెళ్ళింది అని చెప్పచ్చు. విశ్వేశ్వరుడు విశ్వేశ్వరుడి దగ్గర కూర్చున్నాడు. అభేదం శంభోర్మూర్తిశ్చరతి భువనే శంకరాచార్య రూప. ఆ శివుడే శంకర్ల రూపంలో ప్రవాహంగా వెళ్తున్నాడు. ఆ ప్రవాహం మళ్ళీ కాశీ వైపు వెళ్ళింది. కాబట్టి అద్భుతంగా కాశీ ప్రాంతానికి చేరారు. చేరాక అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వర. అద్భుతంగా అక్కడ ఆ క్షేత్రంలో పునః కుంభాభిషేక ప్రతిష్టాదులు అద్భుతంగా నిర్వహించారు. ఆ అన్నపూర్ణాదేవిని అసలు నిత్య శోభాయమానంగా ఉండేటువంటి ఆ తల్లి మరింత శోభస్కరంగా కనిపించేటటువంటి ఏర్పాటు ప్రతిష్ట చేస్తే స్వామివారే చేయాలి. అంత అద్భుతంగా అక్కడ కార్యక్రమం అంతా నిర్వహించారు. బెనారస్ హిందూ యూనివర్సిటీ లాంటి యూనివర్సిటీస్కి వెళ్ళారు. అలాగే ఆ తులసి శాస్త్రార్థ పాఠశాలలకు వెళ్ళారు. ఇంకొక శాస్త్రార్థ పాఠశాలలకు వెళ్ళారు. ఆ పాఠశాలల్లో అందరినీ పలకరించారు. ముందు విశ్వేశ్వరుడి యొక్క దర్శనము, ఆయన దగ్గర అభిషేకము అద్భుతంగా సాగింది. అక్కడ ఉన్నటువంటి పండితులు, దానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి చీఫ్ మహంతులు అందరూ కూడా వచ్చి అక్కడ కూర్చున్నారు. సాక్షాత్తు విధుశేఖర భారతీ స్వామివారే ఆదిశంకర్లకి ప్రత్యేకంగా పూజని అర్చించారు. అదేవిధంగా సూర్యనారాయణమూర్తికి విశేషమైనటువంటి ఆ కార్యక్రమాన్ని కూడా అక్కడ నిర్వహించడం జరిగింది. అనేకమైనటువంటి శివలింగాలకి చింతామణి గణపతి దగ్గర నుంచి, ఎందుకు అంటే చాలా అద్భుతమైనటువంటి మఠం శృంగగిరి పాలనలో కాశీలో ఉంటుంది. ఈరోజు కూడా దగ్గర దగ్గర 5 ఎకరాలు ఉన్నటువంటి మఠం. నేను మా శ్రీనివాస శాస్త్రి గారు మేమందరం కలిసి ఆ మఠంలోకి వెళ్ళాం కూడా. అద్భుతమైనటువంటి మఠం. అక్కడ ఉండి అక్కడ నుంచి మొత్తము ధర్మ పరిరక్షణకు అవసరమైన పనులన్నీ చేశారు. బెనారస్ హిందూ యూనివర్సిటీ అంటే ఒక విషయం గుర్తొస్తుంది.
సచ్చిదానంద శివాభినవ నృసింహ భారతీ స్వామివారు ఆయన ఈ బెనారస్ హిందూ యూనివర్సిటీ కట్టడం గురించి మదన్ మోహన్ మాలవ్య గారు చాలా కృషి చేశారు. ఎలా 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 కట్టాలి అని ఆలోచించారు. ఆయన డబ్బులు కావాలి అని హైదరాబాద్ వచ్చారు. నిజాముని కలిశారు. నిజాంకి ఒళ్ళు మండిపోయింది, ఏంటి హిందూ యూనివర్సిటీ కట్టడానికి మమ్మల్ని డబ్బులు అడుగుతావా అని మదన్ మోహన్ మాలవ్య అంతటి వాడి మీద చెప్పు తీసి విసిరేశాడు.
చెప్పు విసిరి
విసిరేస్తే మదన్ మోహన్ మాలవ్య ఆనందంగా ఆ చెప్పునే తీసుకొని కిందకి వెళ్ళి కోట ముందర, నేను దీనిని ఇప్పుడు వేళానికి పెడుతున్నాను, ఎవరు దీన్ని తీసుకుంటారో మీ ఇష్టం, ఎంత తీసుకుంటే ఆ డబ్బు అక్కడ వాడతాం అన్నాడు. వెంటనే ఈ విషయం నవాబుకు చేరింది. నా చెప్పు ఎవడో అనాకో అర్ధనాకో కొనుక్కుంటే నా పరువే కదా పోయేది, రాజుగారు నవాబు గారు చెప్పుకున్న విలువ ఇది అని జనాలు రేపు నవ్వరా అని ఆయనే మనుషుల్ని పెట్టి అత్యంత అధికమైనటువంటి ధనానికి పాడుకొని ఆ చెప్పు మళ్ళీ బయటికి పంపిస్తే ఆ ధనంతో ఆయన తీసుకొని, అంటే ఏ ఒక్కటి చిన్న చూపు చూడకూడదు అనే విషయం అక్కడ తెలియపరుస్తున్నారు. మరి హిందూ బెనారస్ యూనివర్సిటీ, బెనారస్ హిందూ యూనివర్సిటీ ఓపెనింగ్కి శృంగగిరి జగద్గురువులు సచ్చిదానంద శివాభినవ నృసింహ భారతీ స్వామి వారు రావాలనేది కోరిక. అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులకి స్వామివారు సకాలంలో అక్కడికి చేరడం అనేది కొంచెము కష్టం అనిపించి వారి గురువు గారైనటువంటి శ్రీ నృసింహ భారతీ స్వామి వారి యొక్క పాదుకల్ని పంపించి ఈ పాదుకల్ని మళ్ళీ బెనారస్ హిందూ యూనివర్సిటీలో అక్కడ ప్రతిష్ట చేసి దానికి పూజ చేసిన తర్వాతే ఈ యూనివర్సిటీ ఓపెన్ అయినంత చరిత్ర ఉంది. ఇప్పటికీ మనం అది అక్కడున్న మ్యూజియంలో ఆ పాదుకల్ని ఇప్పటికీ చూడొచ్చు. ఆ పాదుకలు అక్కడికి చేరుకొని అక్కడ పూజ చేయబడ్డాయి. అంటే ఆ పదస్పర్శ, ఈ ఏదైతే పొరపాటు జరిగిందో ఈ పొరపాట్లన్నింటినీ కూడా ఆ పాదుకతోటి సరిదిద్దారు ఆ సచ్చిదానంద శివాభినవ నృసింహ భారతీ స్వామి వారు వారి గురువర్యుల పాదుకల్ని పంపించారు. అలాంటి యూనివర్సిటీలో వెళ్ళి స్వామివారు చాలా అద్భుతంగా మాట్లాడటం, ఇక్కడ శాస్త్రం నిమిత్తం మీరేమైనా చేయాలి అనుకుంటే ప్రతి సంవత్సరం పీఠం నుంచి మేము 50 లక్షల రూపాయలు విరాళంగా ప్రతి సంవత్సరం పంపిస్తాము అనే వాగ్దానం కూడా అక్కడ చేయటము. అంటే అసలు అవిరామ అవిశ్రాంత కృషి చేస్తూ ఉంటారండి స్వామివారు. ఎప్పుడు వృధాగా ఒక్క క్షణము వారు వృధా చేస్తూ కనిపించరు. ఎప్పుడూ తపస్సు తపస్సు సతపోతప తపోతప అన్నట్టుగా తపస్సులోనే ఉంటారు. స తపోతప్యత అంతే. ఆ తపస్సే వాళ్ళ గురువు గారు ఏ మాట చెప్పారో అది తీసుకొని తపస్సునే ఆచరిస్తూ ఉంటారు.
అలా తపఃప్రధానమైనటువంటి జీవితాన్ని కాశీలో గడిపి ఈ ఉన్నటువంటి క్షేత్రాలు ముఖ్యమైనటువంటివన్నీ కూడా అక్కడ స్వామివారు సంచరించి అనేక మంది విద్యార్థుల్ని, కాశీ పండితుల్ని అందరినీ కూడా అలా కూర్చోబెట్టి విస్మయానికి గురి చేశారు జగద్గురువుల యొక్క పాండిత్యంతో. ఎంత పాండిత్యం అయ్యా అంటే ఒక శృంగేరి పీఠంలోనే అది ఉంటుందండి. ఓ సందర్భంలో అభినవ విద్యాతీర్థస్వామి వారు, భారతీ తీర్థస్వామి వారు అక్కడికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఈ కాశీ పండితులందరూ శాస్త్రార్థం అంటే ఇప్పుడు వద్దులే అన్నారు. అనేటప్పటికీ వీళ్ళందరూ మెల్లిగా బయటికి వెళ్ళి శాస్త్రార్థం అంటే వద్దంటున్నారు, బహుశా ఇంతమంది పండితులు అని ఆలోచిస్తున్నారేమో అని ఓ మాట అన్నారు ఈ పండితులు. ఆ మాట జగద్గురువులకి చేరింది. వెంటనే శాస్త్ర వాక్యార్థ సభ ఏర్పాటు చేయండి, మా శిష్యుడు వస్తారు అని చెప్పారు. అప్పుడు అనంత శ్రీ విభూషితులు శ్రీ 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 భారతీ తీర్థ స్వామి వారు వెళ్ళి ఆ సభలో కూర్చొని మాట్లాడిన తర్వాత ఆ పండితులు చాలామంది అక్కడికి వచ్చి తిరిగి స్వామివారి దగ్గర అభినవ విద్యాతీర్థ స్వామివారి దగ్గర నమస్కారం చేస్తుంటే స్వామివారు చెప్పినటువంటి మాటలలో ఇక్కడున్న పండితులు చాలా విని ఉండరు అసలు ఇంతకు ముందు, అలాంటివి చాలా చెప్పుంటారు, వాటి మీద వ్యాఖ్యానానికి ఒక సభ పెడదాము అంటే ఆలోచించండి. శాస్త్రము శారద ఎక్కడ ప్రవహిస్తుంది? శృంగగిరి పీఠము నుంచే శారదా అమ్మవారు ప్రవహిస్తుంది. మళ్ళీ అదే ప్రవాహం శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి చరణుల వారు కాశీలో చేశారు. ఇది కాశీ ప్రయాణంలో ఇంకా చాలా ఉన్నాయి, కొద్దిగా మనం చెప్పుకోగలం.
అవును, చాలా సంతోషం అండి. అలాంటి తపశ్శక్తి వారిలో ఉంది కాబట్టే వారి ముఖం కూడా ఎప్పుడు కాంతి మండల రాశిగా ప్రకాశించటం మనం చూస్తూనే ఉంటాం, మీడియాలో కూడా చూస్తున్నాం.
అవునండి,
అది ప్రత్యక్ష దర్శన భాగ్యం చెందిన వాళ్ళ జీవితం ధన్యం కదా. అది నిజంగా మంచి విషయాలండి.
మాకు ఆ భాగ్యం దక్కింది.
వారితో ఉండి కొనసాగుతూ తీర్థయాత్రలో ఈ విజయయాత్రలో పాల్గొన్న వారికి మరింతగా వారికి జ్ఞానభక్ష వారితో అందుతుందని చెప్పనే విషయాన్ని.
నేను ప్రత్యేకము స్వామివారు ప్రయాగలో ఉండగా అక్కడ జగద్గురువుల పదపద్మాలు దర్శించాలి అని ఎదురు చూసి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చా, ప్రయాగలో దర్శించుకోవాలి అని. అలాగే కాశీ అద్భుతమైన ప్రదేశం, అక్కడ కూడా చాలా మహత్తరమైన లీలలు. స్వామివారు వెళ్ళారంటే మహాత్మ్యమే. నిద్ర ఉండదు, ఆహారం ఉండదు, పని జరుగుతూనే ఉంటుంది. ఎంతసేపు ధర్మము వేదము
నిద్ర ఉండదు, ఆహారం ఉండదు, అలసట ఉండదు, అన్నీ ఆరోగ్యం, ఆధ్యాత్మిక చింతన మాత్రమే మనకు దక్కుతుంది అక్కడ.
ఏముండదు, ఒకటే అయినటువంటి తేజస్సు. తెల్లవారుజామున 3:30కి ఎలా చూసామో రాత్రి 12:30 1 గంటకు కూడా స్వామివారు అలాగే ఉంటారు.
కరెక్ట్ అండి, మంచి విషయాలు చెప్పారు.